భానుమతి గారికి అమూల్యం లేదన్న విషయం అర్థమైనట్టుంది. అందుకే ప్రతిసారి నా అమూల్య ఎక్కడా, నా అమూల్య ఎక్కడా అని నిలదీస్తుంది.
పార్థు గారు చెప్పినట్టు నేను వెళ్ళకపోతే మా పిన్ని ఇంకా రెచ్చిపోయి అందరినీ నిలదీస్తుంది.
ఒకవేళ నువ్వింటికెళ్తే ఈసారి నిన్నెక్కడికి వెళ్ళనీయకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు.
లేదంటే మా అమూల్యం ఏమైందో మాకు తెలియనట్టు మేమేమయ్యామో మా లావణ్యకు తెలియకుండా చేయాలని కుట్ర పన్నుతున్నారా?
అమ్మా, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఏదో ఒక విధంగా మా పిన్నికి సర్ది చెప్పి తను అక్కడి నుంచి పంపించేయగలనమ్మా. కానీ ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళానంటే పార్థు గారికి హాని జరుగుతుంది. ఇందులో ఏ అనుమానం లేదు. నా వల్ల పార్థు గారికి ఏమి కాకూడదమ్మా, ఏమి కాకూడదు. కానీ అక్కడ మా పిన్ని ప్రవర్తన గురించి ఆలోచిస్తుంటేనే చాలా భయంగా ఉంది. పాపం అత్తయ్య పార్థు గారు కలిసి ఆవిడ్ని ఎలా భరిస్తున్నారో ఏమిటో. అమ్మా, మా పిన్ని వల్ల అక్కడ వాళ్ళెవరూ ఇబ్బంది పడకుండా నువ్వే కాపాడు తల్లి. అమ్మా, నీకు ఈ విషయం తెలియంది కాదు. పార్థు గారు నన్ను తన జీవిత భాగస్వామిని చేసుకోవాలని పెళ్లి చేసుకోలేదు. నాకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి పెళ్లి చేసుకున్నారు. నన్ను కష్టాల కడల నుండి విముక్తురాల్ని చేయడానికే ఈ పెళ్లి చేసుకున్నారు. అలాంటి వ్యక్తికి ఏం కాకుండా ఉండాలని నేను ఆ ఇంటి నుండి వచ్చేశాను. కానీ అక్కడ పార్థు గారిని మా పిన్ని ఎన్నెన్ని మాటలంటూ నిందలు వేస్తుందో ఏంటో.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మ అని నిన్ను తప్ప ఇంకెవ్వరినీ పిలవలేదు. నిజానికి నేనెప్పుడూ అమ్మ ప్రేమ నెరగను. కానీ నాకు అమృతం లాంటి ప్రేమని, ఆప్యాయతని, అనురాగాన్ని పంచింది మా అత్తయ్య గారు. ఆవిడ నన్ను తన కోడలిగా కాదు, సొంత కూతుర్లా చూసుకుంటుంది. మా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ అత్తయ్య గారిలోనే మా అమ్మని చూసుకుంటున్నాను. అసలే నేను కనిపించినందుకు అత్తయ్య గారు కుమిలిపోతున్నారు. ఇప్పుడు నేను లేననే వంకతో పిన్ని ఆవిడని నానా మాటలు అంటుంటే నేను తట్టుకోలేను. అసలే అత్తయ్య గారి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. ఇలాంటి సమయంలో పిన్నొచ్చి ఇబ్బంది పెడుతోంది. దయచేసి అత్తయ్య గారికి ఏమీ కాకుండా చూడు తల్లి. నీ బిడ్డను అడుగుతున్నాను, నా మొర ఆలకించు తల్లి, ఆలకించు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవినోదిని శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందితే శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే. భగవతి హేచితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అమూల్య, వదులు. ఏంటే అప్పుడు నీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వలేదు. ఇప్పుడు నా ఇంటికి వచ్చాక కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు. నిన్ను బ్రతకనివ్వనే, బ్రతకనివ్వను.
ఊపిరట్టలేదు. వదులు అమూల్య, వదులు.
నీలాంటిది భూమి మీద బ్రతకడానికి వీల్లేదు. నేను నిన్ను చంపేస్తాను.
అమూల్య, వదులు. అమూల్య, వదులు.
చావు,
నేను ఊరికి వెళ్ళిపోతాను, వదిలే.
చంపేస్తాను నిన్ను. వదలను, వదలను, వదలను. చావు.
నీళ్ళు, నీళ్ళు.
తల్లి, మహామాత, పాహిమాం పాహిమాం. మా పిన్నిని త్వరగా అక్కడి నుంచి పంపించు తల్లి. ఎలాగైనా ఈ సమస్యను పరిష్కరించు తల్లి, పరిష్కరించు.
यद्गुह्यं परमं लोके सर्वरक्षाकरं नृणाम् यन्न कस्यचिदाख्यातम् तन्मे ब्रूहि पितामह।
అమూల్య, నువ్వా?
నేనే పిన్ని. ఏంటి పిన్ని కంగారుగా ఉన్నావు? నేను పీకపిసికి చంపినట్టు ఏమైనా కలొచ్చిందా?
అదే కలొచ్చింది, కానీ నీకెలా తెలుసు?
నీ కంగారు చూస్తుంటే నీకేదో పెద్ద పీడకలే వచ్చుంటుందని అర్థమైందిలే పిన్ని. అమ్మా తల్లి, నన్ను సమస్య నుంచి రక్షించు తల్లి, రక్షించు.
అసలు అసలు నువ్వెప్పుడొచ్చా?
వచ్చేశాను పిన్ని, ఎప్పుడో వచ్చేదాన్ని. కాని ఒకటే గాలి వాన, రోడ్ల కడ్డంగా చెట్లు పడిపోయాయి. అవన్నీ తొలగించుకుని వచ్చేసరికి ఇదిగో ఇంత సమయమైంది. పడుకునే ముందు నీకు పాలు తాగే అలవాటు కదా, అందుకే తీసుకొచ్చాను. ఏ పాలు తాగు పిన్ని.
ఏంటిదిలా వచ్చేసింది? ఏదో ఒకటి చేసి డబ్బు కొట్టేద్దామనుకుంటే ఏంటిదిలా ఊడిపడింది?
డబ్బు గురించి ఎక్కువ ఆలోచించకు పిన్ని.
నేను డబ్బు గురించి ఆలోచిస్తున్నానని నీకెలా తెలుసు?
ఈ సమయంలో నువ్వు ఆలోచిస్తున్నావంటే డబ్బు గురించి అయి ఉంటుందని చెప్పానంతే. ఇంతకీ చెల్లెలా ఉంది పిన్ని?
బాగుంది,
సరే పిన్ని, ఇక పడుకో.
అలాగేనమ్మా. ఏంటిది, నేను మనసులో అనుకున్నవన్నీ కరెక్ట్గా చెప్తుంది. అందుకేనేమో నాకింత తలపోటు. దీన్ని చూస్తుంటేనే భయంగా ఉంది. అమ్మో!
అసలు మా అమ్మాయిని మీరేదో చేశారని భానుమతి అంటుంటే నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు మాత్రం నమ్మాల్సొస్తుంది.
రేపు ఉదయం కల్లా ఖచ్చితంగా అమూల్య వస్తుంది. నన్ను నమ్మండి మావయ్య గారు. ఈరోజు అమూల్య వచ్చేస్తుందని మావయ్య గారితో చెప్పాను. కానీ ఇప్పుడు ఆయన వచ్చి మా అమ్మాయి ఎక్కడా అని అడిగితే ఏం సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. ఎలా?
బాబు, కాఫీ తీసుకోండి.
ఏయ్, అసలే మేము టెన్షన్లో ఉంటే మధ్యలో ఈ కాఫీ ఎందుకు? మేమేమన్నా కాఫీ ఇమ్మని అడిగామా? ఓ
రేయ్, ఎందుకురా పని మనిషి మీద కోప్పడతావు? ముందు అమూల్య గురించి వాళ్ళ నాన్న పిన్ని అడిగితే ఏం చెప్పాలో అదే ఆలోచించు. ప్రతి ప్రశ్నకి ఒక సమాధానం ఉందంటారు, కానీ మన దగ్గర సమాధానం లేని ప్రశ్న తప్ప సమాధానం లేదు.
అవునన్నపూర్ణ, అమూల్య కనపడకుండా పోయి 2 రోజులైంది. ఇప్పుడు ఇది మూడో రోజు. నాకు తెలిసి రామకృష్ణ భానుమతి కలిసి వాళ్ళ కూతుర్ని చూపించమంటూ చాలా పెద్ద గొడవే చేస్తారు.
మా ఊరు ఊరంతా ఇక్కడికొస్తారు. పోలీసులు, పేపర్ వాళ్ళు, టీవీ వాళ్ళు అందరూ ఇక్కడికొస్తారు. అందరికీ ఏం సమాధానం చెప్పాలో మీరే ఆలోచించుకోండి. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే రేపు తెల్లారేసరికల్లా అమూల్య ఇక్కడ ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి.
అసలే ఆ భానుమతికి కోపం ఎక్కువ. ఇప్పుడు అమూల్య ఇంకా ఇంటికి రాలేదని తెలిస్తే తను అన్నట్టుగానే మనందరి మీద పోలీస్ కంప్లైంట్.
అమ్మా
అన్నపూర్ణ, అన్నపూర్ణ ప్లీజ్ కొద్దిగా ఓర్చుకో.
అమ్మా అమ్మా అమ్మా, ఏమైందమ్మా?
ఒరే పార్థు, టాబ్లెట్ తీసురా. అన్నపూర్ణ,
ఏమండి
పార్థు త్వరగా రారా.
వస్తున్నా నాన్న.
అమ్మా,
అమ్మా అమ్మా, ముందు టాబ్లెట్ వేసుకో.
రే పార్థు, ఇప్పుడు నాకు కావాల్సింది టాబ్లెట్ కాదురా. నాకున్న నొప్పిని గాని బాధని గాని తీర్చే శక్తి ఒక అమూల్యకే ఉంది. తనొక్కసారి కనబడితే చాలు, అన్ని సమస్యలు దూరం అయిపోతాయి.
అన్నపూర్ణ కొద్దిగా ఓర్చుకో, ముందు టాబ్లెట్ వేసుకో ప్లీజ్.
అమ్మా,
అమ్మా వేసుకో.
ఈ వాటర్ తాగు ప్లీజ్.
అమ్మా,
అమ్మా, ఇప్పుడు ఎలా ఉంది? ఓకేనా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
అమ్మా, ఎక్కువగా టెన్షన్ పడి ఆవేశపడద్దమ్మా.
టెన్షన్ పడకుండా ఎలా ఉండగలన్రా? ఇంతవరకు మనింటికి ఎవరైనా వస్తే మనం మాట్లాడితే అవతలి వాళ్ళు మౌనంగా ఉండి వినేవాళ్ళు. ఇప్పుడు వేరే వాళ్ళు మనింటికొచ్చి మాట్లాడుతుంటే మనం మౌనంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు కిందకొచ్చి గొడవ చేస్తే అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడేం చేయాలో అర్థం కావడం లేదు.
అదేనమ్మా నా బాధ కూడా. ఇప్పుడు మనం ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ప్రస్తుతం మనం వెయిట్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేమమ్మా.
నాన్నా,
అమ్మా అమూల్య,
కాఫీ తీసుకోండి.
నువ్వు వచ్చేసావా?
అవును నాన్నా, నేను రాత్రే వచ్చేశాను.
ఏంటి భానుమతి, అమ్మాయి రాత్రి వచ్చిందని ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఎలాగో ఉదయాన్నే చూస్తారుగా, అందుకే చెప్పలేదు.
ఏంటమ్మా ఇది, నువ్వు రాకపోయేసరికి మేమెంత కంగారు పడ్డాం.
అది కాదు నాన్నా, వర్షాలు ఎక్కువగా పడ్డం వల్ల ప్రయాణం కాస్త ఆలస్యమైంది.
నువ్వెంతకీ రాకపోయేసరికి మీ పిన్ని నువ్వు ఏమయ్యావంటూ మీ అత్తగారు వాళ్ళని నొప్పించే మాటలంది. నిజానికి నువ్వు రాలేదన్న భయంతో నేను కూడా కాస్త వాళ్ళ మీద కోప్పడ్డాను. పాపం వాళ్ళేమనుకున్నారో ఏమో.
మీరు బాధపడకండి నాన్న, వాళ్ళు అర్థం చేసుకునే వ్యక్తులే కాని కోప్పడే వ్యక్తులు కాదు.
అది కాదమ్మా, అల్లుడుగారితో కాకుండా నువ్వు ఒక్కదానివి ఎందుకెళ్ళా?
మీకు తెలుసు కదా నాన్న, పార్థుగారేమో బిజీ. పెళ్లికి పిలిచిన వాళ్ళు పార్థుగారికి బాగా తెలిసిన వాళ్ళు.
చాలాసార్లు ఇంటికి కూడా వచ్చారు. నాకు కూడా పరిచయం ఉంది. ఎవరొకళ్ళు వెళ్ళకపోతే బావుండదు కదా, అందుకే నేను వెళ్ళాను.
సెల్లైనా ఆన్ చేసి పెట్టాలి కదమ్మా.
సెల్ దారిలోనే పోయింది. కొత్త సెల్ కొనాలి, కొత్త సిమ్ కొనాలి.
సరేమ్మా.
అయ్యో, ఏంటి పిన్ని జుట్టు అలా వదిలేశావు? సరే అలా వచ్చి కూర్చో, ముందు జడేస్తాను రా. చూసారా నాన్న, పిన్ని జుట్టు ఎంత పొడవుగా ఉందో.
అవునమ్మా, నేను మీ పిన్నిని పెళ్లి చూపులో చూసినప్పుడు ముందు ఆ జడ చూసే తను పెళ్లి చేసుకున్నాను.
అవునాన్నా, పిన్ని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఇలానే ఉండేదా? మీరు అలానే ఉండేవారా?
లేదమ్మా, పెళ్లిగాక ముందు నేను మీ అమ్మలాగా చాలా దిట్టంగా ఉండేవాణ్ణి. మీ పిన్ని నాలా సన్నగా ఉండేది.
మరిప్పుడేంటి మీ ఇద్దరు ఇలా ఉన్నారు?
పెళ్ళయ్యాక మీ పిన్ని నన్ను తిట్టి తిట్టి తను నాలాగా దిట్టంగా తయారైంది. ఆ తిట్లు విని విని నేనిలా సన్నగా మారిపోయాను.
ఏమండి రామకృష్ణ గారు, చాలు చమత్కారాలు, కాస్త ఎక్కువయ్యాయి. కొంచెం నోరు మూసుకుంటే చాలా బావుంటుంది.
ఏమైనా మా పిన్ని చిరుకోపంలో చాలా అందంగా ఉంటుంది. మా అమ్మ బంగారం. మా అమ్మ బంగారం కాబట్టే నువ్వు నన్ను ఇంటికి తీసుకొస్తే ఏమీ అనకుండా నన్ను నా ఇంట్లో ఉండనిచ్చింది. అదే వేరే ఎవరినా అయ్యుంటే నన్ను బయటికి ఇసిరిపారేసేవారు.
అవునమ్మా, ఇదెవరికి అర్థం కాక నిన్నేదో నేను రాసి రంపాన పెడుతున్నట్టు ఫీల్ అవుతుంటారు. కనీసం నీకైనా అర్థమైంది, అది చాలమ్మా. ఏంటో అమూల్య, రాత్రి నుంచి ఒక్కటే తలపోటు. నువ్విలా జడేసేవో లేదో ఆ తలపోటు మొత్తం ఇలా మాయమైపోయింది. నీ చేతుల్లో ఏదో మహత్యం ఉందే తల్లి.
ఎంతకీ జడలా వేశాను పిన్ని?
చాలా బాగా వేశావు. ఈ ఇంట్లో రోజు మీ అత్తగారికి జల్ల వేయటం, పూలు పెట్టడం అన్నీ నువ్వు చేస్తావా ఏంటి?
లేదు పిన్ని, ఆవిడే నాకు రోజూ జడేసి పూలు పెడతారు.
ఇదిగో భానుమతి, నువ్వు పిన్నిగా ఎప్పుడూ అమూల్యకి అమ్మ అవ్వలేదు గాని ఆవిడ అత్తైనా సరే అమ్మైంది.
దెప్పి పొడవటాలు ఎందుకులేండి.
సరే సరే రా పిన్ని.
నాన్న, పిన్ని, నేను కాలేజీకి వెళ్ళి నా సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలి. మీరు జాగ్రత్తగా ఊరెళ్ళండి.
అలాగేనమ్మా.
అలాగేనమ్మా.
ఉంటాను.
ఐశ్వర్య, ఐశ్వర్య!
అయ్యయ్యో, జంబోని వస్తున్నాడే.
ఐసు, బూజు పట్టిన నీ మొహాన్ని ఒక్కసారి చూడాలనుందే.